Hi friends, welcome to my channel. Tripathi మహేంద్రాని encounter చేయడానికి ఒక మాల్లోకి తీసుకెళ్తూ ఉండగా మహేంద్ర భయంగా నన్ను ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చారు అని అడుగుతుండగా చెప్తాను పదా అని అంటూ మాల్లోకి మహేంద్రాన్ని తీసుకెళ్తూ ఉంటాడు త్రిపాఠి. మరోవైపు జేడి కోపంగా ఎందుకు ఇలా చేస్తున్నావు త్రిపాఠి అని కోపంతో రగిలిపోతూ వాళ్ళ టీం మెంబర్స్తో త్రిపాఠి లొకేషన్ని ట్రేస్ చేయమని చెప్తూ ఉంటుంది. మరోవైపు సాధు సార్ కేదార్ని పట్టుకోవడానికి కూడా అంతే సిన్సియర్గా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ టీం మెంబర్స్ అయిన రమ్య కిరణ్లకి కాల్ చేసి పటాన్ చెరువు వెళ్ళే అన్ని చెక్ పోస్టులని చెక్ చేయమని, కేదార్ లొకేషన్ ఫైండ్ చేయమని, అంతేకాదు ఆ చుట్టూ ఉన్న సీసీటీవీ కెమెరాల యాక్సెస్ ద్వారా కేదార్ ఎక్కడున్నాడో ఫైండ్ చేయమని ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉండగా అలాగే అని వాళ్ళు యాక్షన్లోకి దిగిపోతారు. ఇక త్రిపాఠి మహేంద్రాని లోపలికి తీసుకెళ్లి ఒక టేబుల్ ఒక చైర్ దగ్గర కూర్చోబెట్టగానే నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, నన్ను హోమ్ మినిస్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి అని అంటూ ఉంటాడు మహేంద్ర. తీసుకెళ్తానులే అని అంటూ ఒక విషం బాటిల్ని మహేంద్రకి చూపిస్తూ మర్యాదగా ఇది తాగి నువ్వు చచ్చిపోతే ఆ నేరం జేడీ పైన పడితే నాకు సులువవుతుంది అని అంటుండగా, సార్ ఇది అన్యాయం, హోమ్ మినిస్టర్ గారు నన్ను రిలీజ్ చేసి ఆయన గారి దగ్గరికి తీసుకురమ్మన్నారు కదా, మరి మళ్ళీ ఇక్కడికి ఎందుకు నన్ను తీసుకొచ్చారు, నేను తాగను అని అంటుండగా నాకు రెండోసారి చెప్పే పని లేదు, మర్యాదగా తాగి నువ్వు చస్తావా లేదంటే నన్ను చంపమంటావా అని త్రిపాఠి మహేంద్రాని బెదిరిస్తూ ఉండగా, ఇక అదే టైంలో జేడి వాళ్ళ టీం మెంబర్ ద్వారా ఆ మహేంద్ర త్రిపాఠి ఉన్న షాపింగ్ మాల్ ముందే తన కార్ నాపి అక్కడున్న రెడ్ కార్ని కూడా చూసేస్తుంది జేడి. మరోవైపు అన్ని చోట్ల చెక్ పోస్టుల ద్వారా పెట్రోలింగ్ పోలీసుల ద్వారా కేదార్ వెళ్తున్న రూట్ తెలుసుకున్న సాధు ఇంకా ముమ్మరంగా వెతుకుతూ ఉంటాడు. ఇక అక్కడ చెక్ పోస్ట్ చూసి ఆ వ్యాన్ని పక్కన ఆపేసి పబ్లిక్ సర్వీస్ అయిన ఆటోలో కేదార్ ఫ్రెండ్స్ కూడా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా మరొక చెక్ పోస్ట్ దగ్గర సాధు సరే డైరెక్ట్గా కనబడడంతో ఆటో దిగి ఆటోకు డబ్బులు ఇచ్చేసి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా వెళ్ళిపోమంటూ ఉంటాడు. ఆ కేదార్ నువ్వెలాగరా అని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతుండగా నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు కేదార్. ఇక మహేంద్ర కోపంగా త్రిపాఠి చేతిలో ఉన్న విషం బాటిల్ పారేయగానే ఏంట్రా నన్నే నెట్టేస్తావా, నువ్వు విషం పడేస్తే నిన్ను చంపలేనని అనుకుంటున్నావా, నా చేతిలో ఉన్నది పోలీస్ తుపాకీ, నాకు బుల్లెట్లకి లెక్క చూపించాల్సిన అవసరం కూడా లేదు, ఎన్కౌంటర్ చేసేస్తా అని అంటూ మహేంద్రాని కింద పడేసి కాల్చబోతుండగా తన పక్కనే ఉన్న మట్టిని త్రిపాఠి కళ్ళలోకి విసిరేస్తాడు మహేంద్ర. అలా త్రిపాఠిని నెట్టేసి మహేంద్ర భయం భయంగా బయటికి పరిగెడుతూ ఉండగా ఆ కార్ని చూసిన జేడీ కూడా పైకి వచ్చి కూల్గా ఒక గోడకి ఆని అక్కడ ఏం జరుగుతుందో చూస్తుండగా మహేంద్ర బయటికి వస్తాడు. మహేంద్ర కూడా జేడీని చూసి షాక్ కాగా, అమ్మో ఈ మహేంద్ర గాడు జేడీకి దొరికితే ఆ జేడీ హోమ్ మినిస్టర్ ఇద్దరు నన్ను చంపేస్తారు అని అనుకుంటూ మహేంద్రాని పట్టుకోవడానికి మహేంద్ర తలకి గన్ గురిపెట్టి త్రిపాఠి బయటికి నడుస్తుండగా అక్కడే ఉన్న జేడీని చూసి త్రిపాఠి కూడా షాక్ అవుతూ ఉంటాడు. త్రిపాఠి, చాలా పెద్ద తప్పు చేసావు త్రిపాఠి అని జేడీ అరుస్తూ ఉండగా, నేను ఏదైనా చేస్తా, నిన్ను నాశనం చేయడానికి నేను ఏదైనా చేస్తా, నిన్ను కూడా నాశనం చేస్తా అని అంటూ త్రిపాఠి జేడీని షూట్ చేయబోతుండగా ఒక చేత త్రిపాఠి చైన్ని గోడకి ఆనించి ఆ రివాల్వర్ని లాక్కొని, ఇప్పటిదాకా నువ్వు చేసిన తప్పులకన్నింటికి ఇప్పటి నుండి నీకు శిక్షలు పడతాయి త్రిపాఠి అని అంటూ ఒక చేత మహేంద్రాన్ని పట్టుకొని మరొక చేత అక్కడున్న బీర్ బాటిల్స్కి తన తలని పగలగొడుతూ త్రిపాఠికి గాయమై రక్తం కారేలా చేస్తుంది జేడి. ఇక మళ్ళీ కింద పడిన త్రిపాఠి తలకి ఒక బీర్ బాటిల్ పగలగొట్టి గుచ్చబోతూ, ఛీ, అసలు మీరు నా దృష్టిలో త్రిపాఠి గారు చాలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్, పంతం కోసం ఇంత దిగజారిపోతారని నేను అనుకోలేదు అని అంటూ, నాకు కాస్త ఇన్వెస్టిగేషన్ చేసే టైం కావాలి, ఆ తర్వాత మీ సంగతి చూస్తా అని అంటూ మహేంద్రాన్ని పట్టుకొని లాక్కొని జేడి కిందికి దిగి వచ్చి ఒక కారులో కూర్చోబెడుతుంది జేడి. ఇక అప్పుడే త్రిపాఠి అక్కడ నుండి వెళ్ళబోతుండగా, ఏంటి సార్ ఇక్కడికి కూల్గా వెళ్తున్నారు అని అంటూ త్రిపాఠి కాలర్ని కూడా పట్టుకొని లాగి ఆ ఫ్రంట్ సీట్లో పడేసి త్రిపాఠి చేతికి సంకెళ్ళు వేసి మరొక సంకెళ్ళ కార్కి వేసేస్తుంది. జేడి, నన్ను తప్పుగా ట్రీట్ చేస్తున్నావు అని అంటుండగా, ఇక్కడ నుంచి మిమ్మల్ని ట్రీటింగ్ ఇలాగే ఉంటుంది సార్ అని అంటూ మహేంద్ర దగ్గరికి వచ్చి, ఆ హీరోయిన్ని చంపింది నువ్వు కాదని నాకు తెలుసు, మర్యాదగా చెప్పు. ఆ రోజు హీరోయిన్ని చంపింది ఎవరు, నీతో పాటు ఆ రూమ్లో ఉందెవరో చెప్పు, లేదంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని అనగానే మహేంద్ర కూడా భయపడుతూ, ఓకే మేడం చెప్తాను అని అంటూ, హీరోయిన్ పని మనిషి, ఒరిజినల్ పని మనిషి మంగా అని చెప్పగానే షాక్ అవుతూ ఉంటుంది జేడి. అవును మేడం అని అంటూ ఉంటాడు మహేంద్ర. తను ఎక్కడుంటుందో నీకు తెలుసా అని అనగానే తెలుసు మేడం అని అంటూ, తీసుకెళ్ళు రూట్ చెప్పు అని అనగానే జేడి డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. వెళ్తూ వెళ్తూనే పని మనిషి మంగా మర్డరర్ అని అంటూ కేదార్కి మెసేజ్ పెట్టగానే ఇంకొక 10 మినిట్స్ సాధు సార్ నుండి తప్పించుకుంటే సరిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు కేదార్. పక్కనే ఎక్కడన్నా దాక్కోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు కేదార్. ఇక పని మనిషి ఇంటికి వెళ్తారు మహేంద్ర, జేడి ఇద్దరు. అప్పటికే పని మనిషి మంగ ఊరు వదిలి పారిపోవడానికి బ్యాగ్ సర్దుతూ ఉండగా మహేంద్రాని అక్కడ చూసి, ఏంటి ఇలా వచ్చావేంటి, నిన్ను పోలీసులు అరెస్ట్ చేశారు కదా, ఎలా వచ్చావు మరి అని అడుగుతుండగా పోలీసులుండి తప్పించుకొని వచ్చాను, నన్ను ఎలాగైనా నువ్వే ఊరు దాటించాలి అని అంటుండగా ఓకే దాటిస్తానులే అని అంటూనే ఇలా మాట్లాడుతూ ఉంటుంది పని మనిషి మంగ. అసలు మన ఇద్దరం కలిసి అంతలా ప్లాన్ చేసి ఆ హీరోయిన్ని చంపేస్తే ఆ JD అంతా చేసింది, ఆ కేదార్ని పట్టుకోకుండా మన వెంట పడింది ఆ JD అని మంగ అంటుండగా నేనెక్కడ చంపాను, నేను పక్కనే ఉన్నాను, నువ్వు కదా చంపింది అని మహేంద్ర మంగాని అంటుండగా ఏంటి తప్పించుకునే మాటలు మాట్లాడుతున్నావు, మన ఇద్దరం కలిసి ప్లాన్ చేసి చంపాం కదా అని మంగ అంటుండగా అప్పుడే క్లాప్స్ కొడుతూ లోపలికి వస్తుంది JD. JD మంగని ఎలా చంపావు అని అడుగుతుండగా మేడం మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, నేను ఎవరిని చంపలేదు అని మంగ బుకాయిస్తూ ఉంటుంది. అప్పుడు JD అప్పటిదాకా తను తీసిన వీడియోని మంగకి చూపించగానే గుటకలు మింగుతూ ఉంటుంది మంగ. ఇప్పటికైనా చెప్పు ఎలా చంపారో అని అంటూ ఉండగా జరిగిందంతా చెప్పడం స్టార్ట్ చేస్తుంది మంగ. అప్పుడు హీరోయిన్ని కలవడానికి కేదార్ వెళ్ళినప్పుడు అక్కడున్న కత్తికి కేదార్ చేతి ముద్రలు పడడం మహేంద్ర మంగ ఇద్దరు గమనిస్తారు. వాన్నే హీరోయిన్ మర్డర్లో ఇరికిద్దామనుకొని ప్లాన్ చేసుకొని గ్లౌజులు వేసుకొని హీరోయిన్ రూమ్కి వెళ్తారు మహేంద్ర మంగ ఇద్దరు. ఇక నాకు షూటింగ్కి టైం అవుతుంది, ఇంటర్వ్యూ తర్వాత ఇస్తానని చెప్పండి అని అంటూ వెనక్కి తిరగగానే ఇక వాళ్ళ చేతులకి గ్లౌజులు చూసి మీరెందుకు గ్లౌజులు వేసుకున్నారు అని అడుగుతూ ఉంటుంది హీరోయిన్. అప్పుడు మేడం సారీ మేడం, మిమ్మల్ని చంపమని ఆర్డర్స్ వచ్చాయి అని అంటూ ఉండగా ఆ హీరోయిన్ భయం భయంగా మీకు ఎన్ని డబ్బులు కావాలన్నా ఇస్తాను అని అంటూ ఉండగా కుదరదు మేడం, అలా వీలు పడదు అని అంటూ మహేంద్ర హీరోయిన్ చేతులని వెనక్కి విరిచి పట్టుకోగా మంగ హీరోయిన్ని కడుపులో పొడి చేస్తుంది. దాంతో హీరోయిన్ మహేంద్రాని వెనక్కి నెట్టగానే మహేంద్ర బెడ్ పైన పడగా ఇక హీరోయిన్ మంగ సవరాన్ని లాగేస్తుంది. ఇక అలా హీరోయిన్ చేతిలో మంగ సవరం అక్కడే టేబుల్ కింద పడిపోతుంది. ఇక అప్పుడు అక్కడ జేడీకి నిజం చెప్పి మంగ పారిపోబోతుండగా మళ్ళీ సవరాన్ని పట్టుకొని లాగుతుంది JD. ఇక ఆ తర్వాత నీ వెనకాల ఎవరుందో చెప్పు అని అనగానే చెప్పకపోవడంతో అక్కడే ఉన్న వాళ్ళ టీం మెంబర్స్ని పిలిచి మీ స్టైల్లో ఇంట్రాగేషన్ చేయండి అని అనగానే మంగ భయపడుతూనే చెప్పబోతూ ఉంటుంది. అప్పుడే ఒక బుల్లెట్ వచ్చి మంగ గుండెల్లో దిగుతుంది. స్పాట్ డెడ్ అయిపోతుంది మంగ. ఇక మహేంద్ర భయపడుతూ ఉండగా JD కాల్చిందెవరు అని చూడగానే అక్కడ హోమ్ మినిస్టర్ PA అభి కనబడతాడు. ఇక అభిని వెంటాడుతూ ఉంటుంది JD. కానీ అప్పటికే అభి కారులో ఎక్కి పారిపోవడం కూడా జరుగుతుంది. అప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది JD, home minister PA Abhi ఇక్కడెందుకున్నాడు, పని మనిషి మంగని ఎందుకు చంపాడు అని ఆలోచిస్తుంటుంది జేడి. ఇక మొత్తం కథ వెనకాలున్న సూత్రధారుడు హోమ్ మినిస్టర్ అని జేడి సాక్ష్యాధారాలతో నిరూపించగలదా? కేదార్ నిర్దోషి అని సాధు వదిలిపెడతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.